ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాస్తే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకు పుష్పబాణచాపాం అనిమాదిరావృతూకై అహమిత్యే విభావే భవా శ్రీమాస్తే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు సూర్య భగవానుడు యొక్క మార్పు మూలంగా కలిగేటువంటి గొప్ప ఏమిటి అదేవిధంగా ఏ విషయాల పట్ల చక్కగా ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి మరియు సూర్య ఉపాసన వల్ల ప్రత్యేకంగా మనకి ఈ ఆగస్ట్ పదిహేడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు నెల రోజుల పాటు సింహరాశిలో తన ఓన్ హౌస్లో సూర్యభగవానుడు కేతువుతో కలిసి ఉంటాడు జనరల్గా ప్రతి సంవత్సరం సూర్యుడు ఆ తేదీల్లో వస్తున్నప్పటికీ కేతువుతో కలిసి వచ్చి ఉన్నప్పుడు మీరు చేసే ఉపాసనలో ఒక తారా స్థాయికి చేరుకునేటువంటి స్థితి ఉంటుంది కాబట్టి మీరు ఈ నెల రోజుల పాటు ఏం చేయాలనేది కూడా మీకు ఎండింగ్లో చెప్తాను ఎందుకంటే సూర్యభగవానుడి కీర్తికి ప్ర ప్రమోషన్స్కి సంతానానికి ఆరోగ్యానికి వీటన్నిటికీ కారకుడు కాబట్టి ఈ ఉపాసన వల్ల మీ అందరికీ కూడా బాగుంటుంది అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది మాత్రం సాక్షాత్ లత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాశి ఇక్కడ కన్ఫ్యూజన్ ఏమీ లేదు లగ్నం తెలిస్తే లగ్నం నుంచే చూసుకోండి లేదా రాశిని చూసుకోండి చాలామంది ఏమంటే ఇది చూసుకోవాలంటూ ఉంటారు లగ్నం తెలిస్తే లగ్నమే ప్రధానం లేదంటే రాశిని చూసుకుంటారు ఏమీ లేదు అయితే ఇక్కడ మీకు మూడవ స్థానంలోకి మూడో అధిపతి ఇది పరాక్రమ స్థానంగా చెప్తూ ఉంటారు పరాక్రమ స్థానము ఏదైనా ఒప్పందాలు చేసుకునేటువంటి స్థానంగా చెప్తూ ఉంటారు కొంచెం కేతు ఉన్నందుకు పరాక్రమంగా మీరు ఏదైతే ధైర్యంగా కొన్ని పనులు చేస్తారో దానివల్ల సక్సెస్ రేట్ అనేది ఉంటే ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు సక్సెస్ రేట్ ఉంటుంది మీరు చేసిన ప్రయత్నం ఫలిస్తుంది మూఢో రవి కేతులు ఇద్దరు ఉన్నందుకు కాకపోతే ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే మనం పర్ఫెక్ట్గా ఉన్నాం కదా అనే ఒక భావనలో అవతల వాళ్ళు ఏదైనా అన్నప్పుడు మనకి ఊరుకోబెట్టి పుట్టగా నేను నిజాయితీగా ఉన్నాను ఎందుకు ఇలా అని మనం ఒక్కొక్కసారి కావాలని కావాలనొచ్చు లేకపోతే కామన్గా అనొచ్చు ఏదో జనరల్గా అందరినీ అన్నట్టుగా మిమ్మల్ని అంటాం కానీ ఈ కమ్యూనికేట్ చేసేటప్పుడు రెండు పాపగ్రహాలు మూడ్లో ఉన్నప్పుడు కొంచెం అగ్రెసివ్ కమ్యూనికేషన్స్ వస్తుంటాయి ఎందుకంటే ఇక్కడ ఆరు పదకొండు అధిపతి అయినటువంటి కుజుడు కూడా నాలుగులో ఉన్నాడు సో అంటే ఒక్కొక్కసారి ఈ మూడులో రెండు గ్రహాలు ఉన్నప్పుడు ఏదైనా ప్రాపర్టీ అమ్మడానికి మంచిదే కానీ నాలుగులో ఎప్పుడైతే ఉన్నాడో ఇది కొనడానికి మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆ ప్రాపర్టీ ఎలా ఉంది ఏమిటి ఏదైనా ఇబ్బంది లేనట్లయితే మీరు ఏదైనా ఒక చదువు సంబంధించిన విషయం ఎందుకంటే మూడులో ఉండే గ్రహాలు ఎప్పుడు కూడా ఈ ప్రాపర్టీని విద్యని తల్లిగారు ఆరోగ్య విషయం మీద ఎఫెక్ట్ ఎక్కువగా కొంచెం పాజిటివ్గా చూపించవు కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే చూసుకున్నట్లయితే ఈ సప్తమ స్థానం కూడా కొంతవరకు మీకు అంటే గురువు ఎప్పుడైతే లగ్నంలో ఉన్నాడో కొంత వివాహ సంబంధించిన విషయంలో కొంత స్ట్రెస్ ఉంటుంది అనుకూలత కూడా ఉంటుంది చెప్పాలంటే ఇక మీరు నిత్యము చేయవలసింది లలిత అమ్మవారి యొక్క ఆరాధన చేయండి అనేది చాలా బాగుంటుంది ఈ నెల రోజుల పాటు ఆగస్టు పదిహేడు నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు ఉన్నటువంటి సూర్యుడు న్యాచురల్గా ఫిఫ్త్ హౌస్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి చెప్తూ ఉంటారు శాస్త్రాల్లో సూర్యుడు నమస్కార ప్రియుడు అని సాక్షాత్ సూర్యుడిలోనే అందరూ ఉన్నారని చెప్తుంది శాస్త్రం అంటే ఎవరెవరు ఉన్నారు పితృదేవతలు అమ్మవారు అందుకే చూడండి వృద్ధాసనామాల్లో భానుమండల మధ్యస్థ భైరవీ భగవాన్ని సూర్యచంద్రులు ఇద్దరు అట లతహాసనామాలు చెప్తారు నేత్రస్థానాల్లో ఉంటారట అంటే మనం అనుకుంటాం మనం ఎవరికి చూ ఎవరుకి కనబడకుండా మనం చాలా చేయాల్సిన ఎవరు చూడట్లేదు అని సూర్యచంద్రులు సాక్షులట అలాగే చెవుల స్నాన స్థానాల్లో ఉంటారట అంటే తాటంక యుగలి భూత తపన ఉడుప మండల అదేవిధంగా స్థనములుగా ఈ లోకాలని పాలించాలిగా సూర్యచంద్రుల వల్లే వర్షాలు పడుతున్నాయి ఔషధం అవుతున్నాయి పంటలు పండుతున్నాయి అంటే కాబట్టి ఏంటి అమ్మవారు తన చూపు చేత సూర్యచంద్రులు యొక్క అను సూర్యచంద్ర సంబంధంతో ఉంటుంది అన్నిటిని చూస్తూ ఉంటుంది అన్నిటిని వింటూ ఉంటుంది అన్నిటిని పాలిస్తూ ఉంటుంది అంటుంటారు కాబట్టి మీరు సూర్యచంద్ర ఆరాధన ఈజ్ ఈక్వల్ టు అమ్మవారి ఆరాధన అందులో ముఖ్యంగా సూర్యుల్లో ఈశ్వరుడు ఉంటారు నారాయణుడు ఉంటాడు సప్త అంటే మహర్షులు ఉంటారు అలాగే ఇక్కడ పితృదేవతలు అప్సరసలు అందరూ ఉంటారట అంటే ఒక్క సూర్య భగవాను కనుక ఆరాధిస్తే అనేక మంది దేవతలు సకల కోటి దేవతలు అంటే సకల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది దీంతోపాటు ఎవరైతే పర్టికులర్గా కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయండి నాకు ప్రతి దాంట్లోనే ఎందుకంటే సూర్యుడితో కేతు ఉన్నాడు ఇక్కడ ఈ సంవత్సరానికి అధిపతి కూడా సూర్యుడు అయ్యాడు రాజ్యాధిపతి ఇలా అంటుంటారు కదా రాజ్యాధిపతి సూర్యుడైనందుకు మెడికల్ రిలేటెడ్ పరంగా అదేవిధంగా దేశానికి పేరొచ్చేటువంటి విషయంలో దేశ రాజకీయ వీటిల్లో కూడా కొంతమందికి మార్పులు చేర్పు ఎందుకంటే రవి అక్కడికి వచ్చి కేతు వచ్చాడు అందుకని కొంత రాజకీయ పరంగా కొంతమంది మార్పులు ఎందుకు ఇదంటే ఇది గోచార ఫలితాలు చూపిస్తున్నాయి ఇక్కడ అదొకటి కుజుడు ఇంతకాలము మీకు ఉండే రాశిలోనే ఉంటూ ఇప్పుడు కుజుడు ధనసులో మనకి కన్యా రాశిలోకి వచ్చేసాడు వచ్చేసి ధనస్సుని మీనాన్ని కూడా వీక్షిస్తున్నాడు ఆయన సప్తమ దృష్టితో నాలుగవ దృష్టితో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే క్లియర్గా ఇది భూముల యొక్క విలువలు పెరుగుతాయి భూముల వల్ల కొంత వివాదాలు కాపడతాయి అలాగే కొంత ఈ భూకంపాలు కూడా రావడానికి ఎక్కువ స్కోప్ ఉంటుంది కూచేటప్పుడైతే కన్యారాశిలోకి మనకి ఆల్మోస్ట్ జూలై ఎండింగ్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది కాకపోతే ఆగస్టు పదిహేడు నుంచి మనం ఈ చెప్పుకుంటున్నాం కాబట్టి ఆగస్ట్ పదిహేడు నుంచి వచ్చే ఫలితాలు కాబట్టి సూర్యుడికి సంబంధించినది రవి అయితే ఈ భూముల రేట్లు పెరగడం ఈ రవి ఓన్ హౌస్లోకి వచ్చినందుకు దేశకాల మానవ పరిస్థితుల్లో ఒక ఆరోగ్యానికి ఒక పెద్దపీట వేయడం అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఈ రాజకీయ మార్పులు కానివ్వండి పేరు ప్రఖ్యాతలు రావడం కానివ్వండి వీటన్నిటితో పాటు ప్రత్యేకంగా ఈ గురువు కూడా ఎగ్జాల్ట్ అవుతున్నాడు అంటే రవికి అటు గురువు ఇటు కుజుడు వస్తున్నాడు గోచారంలో అప్పుడు గురువు ఎప్పుడైనా వెనకాతలు ఉన్నప్పుడు అది కూడా కర్కాటక రాశిలో ఉండి రవి అక్కడ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే కొంచెం బంగారం ధరల విషయంలో కూడా కొంచెం పెరిగి ఆ సూర్యుడు అక్కడ ఉన్నంత కాలము పెరిగి తర్వాత మళ్ళీ ఆగుతుంది ఉట్టి కేతు అక్కడ ఉన్నప్పుడు సిల్వర్ కూడా పెరుగుతుంది నవంబర్ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ మాసాల్లో మళ్ళీ నెక్స్ట్ ఇయరు జో మే నుంచి ఇంకా బాగా పెరుగుతుంది సిల్వర్ రేట్ అనేటువంటి సో ఇక్కడ ఏంటంటే ఇవి పెరగడము అదేవిధంగా కుజుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరానికి అధిపతి సైన్యాధిపతి కుజుడైన మన బుధుడైనందుకు ఇక్కడ ఏమవుతుందంటే కుజుడు కన్యారాశిలోకి ఎంటర్ అయినందుకు ఒక దాదాపుగా ఒక ఇరవై దేశాల నుంచి మన దేశానికి అను ఆయుధాలను సరఫరా చేయమని ఇప్పుడు కాదు ఆల్మోస్ట్ మీకు మృదునలో ఎంటర్ అయినప్పుడు ఇచ్చేస్తాడు అంటే ఒక మూడు నెలల నాలుగు నెలల క్రితమే ఇచ్చేస్తాడు ఇప్పుడు ఇంకొంచెం అది ఇంకా స్ట్రాంగ్గా రావడం తద్వారా దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఇంకా బలపడ్డం అనేటువంటిది జరగనుంది ఇక ఈ సూర్య ఉపాసన చేసేటువంటి ఈ నెల రోజుల పాటు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏమిటంటే మనం ఒక ఒకటి సిద్ధించాలి అంటే కొన్ని పాటించాలంటే ఎందుకు మనం జిమ్కి వెళ్తాము జిమ్కి వెళ్ళినప్పుడు జిమ్ ట్రైన్ అయిన చెప్పారు బాబు నువ్వు ఈ ఫుడ్స్ తిన ఈ ఫుడ్స్ తినకుని చెప్తాడు ఒక ఆయుర్వేదం వాడుతున్నాము నువ్వు పలానా పలానా ఐటమ్స్ పక్కన పెట్టి లేకపోతే షుగర్ రివర్సల్ ప్రోగ్రామ్ చేస్తున్నాము వీళ్ళు తినకండి వీళ్ళు తింటాము తినండి అని చెప్తున్నాం అంటే అవేమో ఏవో చెడ్డమనో తినకూడని కాదు మీరు చేసే డైట్కి అది కరెక్ట్ కాదు అలాగే సూర్య ఉపాసన చేసేవారు ప్రత్యేకంగా వీలైనంత మట్టుకు నాన్ వెజిటేరియన్ని మధువు మధుము మాంసము అంటారు స్త్రీ తైల మాంసాన్ని త్వజతే ఆదివారాలు స్త్రీని కలవకూడదు మధుము మాంసం తీసుకోకూడదు తలకి నూనె రాసుకోకూడదు అనేటువంటి నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి సూర్య అనుగ్రహం ఉంటుంది సూర్య అనుగ్రహం కనుక మీకు పరిపూర్ణంగా వచ్చింది అంటే ఒక్కసారి మీరు సూర్యుడి ముందు ఇలా నమస్కరించుకొని మీ క్వశ్చన్ అడిగితే మీ చెవుల్లో అతని యొక్క ఆన్సర్ వినిపిస్తుంది స్పష్టంగా అది ఎవరికైనా నాకు మీకనే అందరికీ వినిపిస్తుంది అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది పేరుకు పేరు చాలామంది చూడండి ఏమిటోనండి పేరు రావట్లేదు మా ఆఫీసులో నా క్రెడిట్ అంతా పక్కులు కొట్టేస్తున్నారంటే అలా కాకుండా మీ పేరుకి పేరు వస్తుంది అలాగే అదేవిధంగా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది మరియు రాజకీయ పరంగా కూడా చక్కటి స్టేజ్కి వెళ్ళడం జరుగుతుంది కాబట్టి చేయండి అమ్మవారి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందాలి పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాసేన